నమస్కారం, YNC news కు స్వాగతం. ప్రపంచ ఆరోగ్య దినోత్సవాన్ని పురస్కరించుకొని కాకినాడ నాగమల్లి జంక్షన్ వద్ద గల టీమ్ హాస్పిటల్లో 2K walk నిర్వహించారు. సూర్య గ్లోబల్ టీమ్ హాస్పిటల్ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రపంచ ఆరోగ్య దినోత్సవం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ ఎంపీ తంగేళ్ల ఉదయ్ శ్రీనివాస్ హాజరై 2K వాక్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఆరోగ్యంపై అవగాహన కలిగి ఉండాలని సూచించారు. Senior surgical oncologist chairman Surya global team and hospital ప్రముఖ award winner icon in surgical oncology doctor BHPS Veerraju మాట్లాడుతూ శారీరకంగా మానసికంగా దృఢంగా ఉండాలంటే పోషకాలతో కూడిన ఆహారం, వ్యాయామం దినచర్యలో భాగం కావాలని పిలుపునిచ్చారు. కాకినాడలోనే అత్యంత విలువలతో కూడిన టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఒక గొప్ప నైపుణ్యతతో వినూత్నమైన రీతిలో రోబోటిక్స్ చికిత్స మొదలుపెట్టి జనరల్ సర్జరీ, గైనకాలజీ, ఆంకాలజీ అన్ని విభాగాలలో నాణ్యమైన వైద్యాన్ని తక్కువ ఖర్చుతో అందించడం జరుగుతుందన్నారు. ప్రతి ఒక్కరికి అందుబాటులో అతి తక్కువ ధరలో దాదాపు 8,000 రూపాయలు ఖరీదు చేసే పరీక్షలన్నీ కేవలం 999 రూపాయలకే హెల్త్ ప్యాకేజీలు పెట్టడం జరిగిందన్నారు. ఈఎస్ఐ ఆరోగ్యశ్రీ ద్వారా సేవలందిస్తున్న ఏకైక హాస్పిటల్గా Surya global and the team hospital అని డాక్టర్ వీర్రాజు అన్నారు. అనంతరం ఎంపీని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ అడ్డాల సత్యనారాయణ, డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు, రాజా తిరుపతిరావు, వైద్యులు, నర్సింగ్ విద్యార్థులు, హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అలాగే ఈ వరల్డ్ హెల్త్ డే సందర్భంగా మన నియోజకవర్గంలో, రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ కూడా హెల్త్ని డెఫినెట్గా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ కింద తీసుకుని మనం దాన్ని పాటించవలసిందిగా కోరుకుంటున్నాం. ఎక్సర్సైజ్ కానివ్వండి, లేకపోతే డైట్ కానివ్వండి, and along with this first thing ఏంటంటే మనం ఏదో ఒక డైట్ చేసేయటం లేకపోతే ఏదో ఒక ఎక్సర్సైజ్ చేసేయటం కాకుండా how our treatments are guided by doctors. అలాగే మీరు ఫిట్నెస్లో ఫిట్నెస్ ట్రైనర్స్ దగ్గర నుంచి, అలాగే న్యూట్రిషన్ నుంచి డైట్స్, సో అన్ని మంచి గైడెన్స్ తీసుకుని అందరం ఎవ్రీడే మన ఆరోగ్యం కోసం ఏం చేసినా, చదివినా సరే, లేకపోతే సంపాదించినా సరే, we have the family, we have the friends, we have the society. ఏం చేసినా first important thing is our health. So మనం ఈ ప్రపంచంలో పుట్టింది బ్రతకటం కోసం. మనం జాగ్రత్తగా బ్రతకటం, ఆరోగ్యంగా బ్రతకటమే ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్. దాని తర్వాతే everything comes later on. So ఆరోగ్యంగా ఉండటం కోసం మీరందరూ కూడా everyday how to participate in your fitness, and not only the physical fitness, mental fitness కూడా చాలా ఇంపార్టెంట్.
మన భారతదేశంలో 140 కోట్ల కోటి మంది చనిపోతున్నారు.
ఈ చనిపోవడానికి కారణం తీసుకుంటే దాంట్లో అంటే ఒక కోటిలో 80 లక్షల నుంచి 90 లక్షల మంది చనిపోవడానికి కారణం మన ఆరోగ్యరీత్యా. ఓన్లీ 10-20% పీపులే దాని వలన. అంటే మనకి ఇది ఏం చెప్తుంది? మన ఆరోగ్యం విషయంలో సరిగ్గా లేకపోవటం వలన మనిషి చనిపోవటానికి 80% కారణం ఉంది. ఇది ఎలా వస్తుంది? యాక్చువల్లీ the theme of ఈరోజు ఈ వరల్డ్ హెల్త్ డే థీమ్ ఏంటంటే మనకి healthy beginning and happy future. అంటే హెల్తీ బిగినింగ్ అంటే ఏంటి? మనం ఈరోజు హెల్తీగా మన లైఫ్ని స్టార్ట్ చేస్తే మనం హ్యాపీగా ఎండ్ అవుతాం. అంటే ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి? It is just start from our birth. అంటే మదర్ నుంచి, మన పుట్టిక బిడ్డ నుంచి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఉంటాయి. ఎట్లాగంటే ఫస్ట్ మనకున్న హెల్త్ సెక్టర్లో చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఇన్ఫెంట్ మొర్టాలిటీ రేట్ అంటాం. అంటే బిడ్డ పుట్టినప్పుడు చనిపోయే ఛాన్సెస్. మనం ప్రపంచంతో కంపేర్ చేసుకుంటే మన ఇండియా రేటు చాలా ఎక్కువ. కానీ లాస్ట్ 20 ఇయర్స్ నుంచి ఇది తగ్గుతూ వస్తుంది. అంటే మనం వేరే కంట్రీస్ తోటి పోల్చుకుంటే 2014లో మన ఇన్ఫెంట్ మొర్టాలిటీ రేటు ఆల్మోస్ట్ 34% ఉండేది. ఇప్పుడు it has come down to around 24. అదేవిధంగా మదర్ మెటర్నల్ మొర్టాలిటీ రేటు అంటే 1 లక్ష మంది ప్రెగ్నెన్సీతో ఒక లేడీ తను ప్రెగ్నెన్సీని కంటిన్యూ చేసి ప్రెగ్నెన్సీ నుంచి బర్త్ ఇచ్చే లోపులో మనం 1000, I mean, లక్ష మందిలో కనీసం ఒక 135 నుంచి 140 మంది చనిపోతున్నారు. దీనికి కారణం ఏంటి అన్నది చాలా సింపుల్ అండి. This is awareness. Health awareness ఉండాలి, హెల్త్ యాక్సెసిబిలిటీ ఉండాలి. అంటే ప్రతి వారికి హెల్త్ గురించి తెలియాలి, వారికి యాక్సెసిబిలిటీ. Next nutrition. Nutrition అంటే మదర్ తీసుకునేది బిడ్డ తీసుకునే న్యూట్రిషన్ బట్టి ఉంటుంది. ఇందాక